హలో అండి, ఈరోజైతే all time favourite special Chettinad mushroom biryani రెసిపీని అయితే చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసుకుంటే చాలు, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. ఈ బిర్యానీ ప్రిపేర్ చేయడానికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే కొబ్బరి పాలు. కొబ్బరి పాలతో చేయడం వల్ల మష్రూమ్ బిరియాని టేస్ట్ అయితే మరింత రెట్టింపు అవుతుందండి. చిట్టినాడు మష్రూమ్ బిరియాని రెసిపీని అయితే ప్రిపేర్ చేసేద్దాము. ముందుగా మష్రూమ్స్ని నీట్గా క్లీన్ చేసుకొని కట్ చేసుకొని ఒక బౌల్లో అయితే వేసేసుకుందాము. కొద్దిగా పసుపు, మన టేస్ట్కి తగ్గట్టుగా కారం అయితే వేసుకుందాము. ఒకటిన్నర స్పూన్ అయితే కారం అయితే వేస్తున్నాను. అర స్పూను చికెన్ మసాలా పౌడర్, అలాగే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న బిర్యానీ మసాలానైతే ఒక అర స్పూన్ అయితే వేస్తున్నాను. మనకి బిర్యానీ సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ కలిపి లైట్గా ఫ్రై చేసి గ్రైండ్ చేసుకున్న పౌడర్ని అయితే హాఫ్ స్పూన్ అయితే వేసుకుందాము. చిన్న కప్పు పెరుగు అయితే యాడ్ చేసుకుందాము. అలాగే కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకుందాము. ఆనియన్స్ ముందుగానే ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ ఫ్రైడ్ ఆనియన్స్ని అయితే వేసేసుకుందాము. మనం వేసిన మసాలాలన్నీ మష్రూమ్కు పట్టేలా ఒకసారి మొత్తము కలుపుకుందాము. అలాగే కొద్దిగా సాల్టు, కొంచెము లెమన్ జ్యూస్ అయితే వేసేసుకొని కలుపుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకుందాము. మనం వేసుకున్న మసాలాలు, అలాగే కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా మష్రూమ్కు పట్టేసి మంచి టేస్ట్ అనేది వస్తాయి. కడాయిలో రెండు స్పూన్ల నెయ్యి, కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, షాజీరా, ఇలాచి, లవంగాలు అన్నీ వేసేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా వేపుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే మంచిగా ఫ్రై అయిపోయాయి. టమాటాలను అయితే నీట్గా క్లీన్ చేసుకొని కట్ చేసుకొని వేసేసుకుందాము. టమాటాలు తొందరగా మగ్గడం కోసము కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుందాము. మనము ఆల్రెడీ మష్రూమ్స్లో సాల్ట్ అనేది యాడ్ చేసాము. టమాటాలు మగ్గడం కోసము కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. మూత పెట్టేస్తే టమాటాలు అనేది తొందరగా మగ్గిపోతాయి. ఒకసారి కలుపుకొని మూత పెట్టేద్దాము.
టమాటాలు అయితే మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని అయితే వేసేసుకుందాము. వేసేసుకొని ఒకసారి కలిపి ఒక ఐదు పది నిమిషాల పాటు చిన్న ఫ్లేమ్ మీద మూత పెట్టేసి వదిలేద్దాము. ఉప్పు, కారము, పసుపు, మనం వేసిన మసాలాలన్నీ మష్రూమ్కి పట్టి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఆ మష్రూమ్స్ మగ్గేలోపు ఒక గ్లాసు బాస్మతి రైస్ అయితే తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని నానబెట్టేస్తున్నాను. ఈ బిర్యానీలోకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ కొబ్బరి పాలు. ఈ పాలనైతే రెడీ చేసేసుకుందాము. ఒక కొబ్బరికాయనైతే తీసుకున్నాను. కొబ్బరికాయనైతే కొట్టేసి వాటర్ అంతా తీసేసి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలు అయితే చేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. ఇలాగా కొబ్బరిని అయితే మెత్తగా గ్రైండ్ చేసుకొని స్ట్రైనర్తో కొబ్బరి పాలనైతే తీసుకుందాము. ఇగోండి, కొబ్బరి పాలు అయితే రెడీ అయిపోయాయి. చిక్కటి టేస్టీ కొబ్బరి పాలు అయితే రెడీ అయిపోయాయండి. ఈ కొబ్బరి పాలతో రైస్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. కొబ్బరి పాలు తీసిన తర్వాత వచ్చిన కొబ్బరి పీచుని కొబ్బరి బర్ఫీ అయినా చేసుకోవచ్చు, లేదా చెట్లకైనా వేసేసుకోండి. కొబ్బరి పాలు అయితే చిక్కగా చాలా చాలా బాగున్నాయి. ఈ కొబ్బరి పాలతో అయితే ఇక బిర్యానీ అయితే రెడీ చేసేద్దాము. మన మష్రూమ్ కర్రీని అయితే ఒకసారి మూత తీసి చూద్దాం ఎలా ఉందో. కర్రీ అయితే మంచిగా ఫ్రై అయిపోయి ఆయిల్ అయితే పైకి తేలుతూ ఉంది. మష్రూమ్స్ కూడా ఉప్పు కారం అంతా మంచిగా పట్టేసింది. ఇప్పుడు మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసేసుకుందాము. బాస్మతి రైస్ మొత్తం వేసుకున్న తర్వాత ఐదు పది నిమిషాల పాటు మంచిగా కలుపుకొని అలా వదిలేసేద్దాము. రైస్కి ఆ మసాలా మొత్తం పట్టేసి ఆ మసాలాలో వేగడం వల్ల రైస్ అనేది మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనము ఒక ఐదు పది నిమిషాల తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలనైతే తీసుకుందాము. నేను ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకున్నానండి. ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ కొబ్బరి పాలు, ఒక గ్లాసు వాటర్ అయితే తీసుకొని రైస్లో వేసుకుంటున్నాను. వేసుకొని బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని చిన్న ఫ్లేమ్ మీద ఉడికించుకుందాము. ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాము.
కలిపేసుకొని ఉప్పు కూడా చూసుకొని మూత పెట్టేసి చిన్న ఫ్లేమ్ మీద ఉడికించుకుందాము. ఈ మొత్తం రెడీ అయ్యేదానికి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అవుతుందండి. చిన్న ఫ్లేమ్ మీద పెట్టేద్దాము. ఇదిగోండి రైస్ అయితే ఇంకా ఉడకలేదు, వాటర్ మొత్తం పోయాయి, కొద్దిగా అయితే ఉంది. ఆవిరి మీదే మనకు మంచిగా కుక్ అవుతుంది. ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకొని మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ రైస్ అలాగే ఉంచేస్తే మాడిపోతుందండి, అడుగంటేస్తుంది. అందువల్ల నేనేం చేస్తున్నానంటే పెనం ఉంటుంది కదా, పెనం పెట్టేసి పెనం హీట్ అయిన తర్వాత ఈ కడాయి అనేది ఆ పెనం మీద పెట్టేద్దాము. అలా ఆ హీట్ వల్ల రైస్ అనేది మంచిగా కుక్ అవుతుంది. ఇదిగోండి చూడండి, రైస్ అయితే మంచిగా కుక్ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే చిట్టినాడు మష్రూమ్ బిరియాని రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంది. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి రైసు. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలనిపిస్తుంది.
టేస్ట్ అయితే సూపర్ ఉందండి. మీకు కూడా నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.